అందరికీ నమస్తే అండి. 2 రోజుల కిందట సాక్షి న్యూస్ ఛానల్లో జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాస్ గారు అండ్ కృష్ణరాజు గారు వీళ్ళిద్దరి మధ్య జరిగిన డిబేట్లో అమరావతి రాజధానిని ఉద్దేశించి విషం చిమ్మే కార్యక్రమంలో భాగంగా మేబీ వాళ్ళకి డైలీ ఒక సెటప్, ఒక ప్లాన్ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అండ్ ఆ పార్టీ పెద్దలు అండ్ సాక్షి యాజమాన్యం కలిపి ముందుగానే ప్లాన్ చేస్తారు. ఇదిగో ఈరోజు ఏ అంశం మీద మాట్లాడాలి, దాని మీద ఎటువంటి పదాలు వాడాలి ఏమనేది అనుకుంటారు అనుకుంటా. ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జరుగుద్దేమో, నాకైతే తెలీదు. కానీ ఆ రోజు మాత్రం వాడిన పదం మామూలు విషయం కాదు. ఆయన కృష్ణరాజు గారికి ఎటువంటి బ్యాక్ అండ్ సపోర్ట్ లేకపోతే, ఎటువంటి క్లియర్ intentions అండ్ ఎటువంటి సిగ్నల్స్ లేకపోతే ఆయన అంత స్ట్రాంగ్ వర్డ్స్, ఆ వర్డ్స్ వాడాల్సిన అవసరం ఆయనకు లేదు. ఆయనకు వ్యక్తిగతంగా దురదేమంది అమరావతితో, because of YCP భావజాలం అండ్ because of YCP సపోర్ట్తో ఆయన అలా మాట్లాడి ఉండొచ్చు. ఒక ప్రాంతాన్ని ఉద్దేశిస్తూ, ఒక ప్రాంత మహిళలను ఉద్దేశిస్తూ అమరావతి ప్రాంతంలో వ్యభిచారం ఎక్కువ, వేశ్యలు ఎక్కువ అనే మాటలు ఎలా మాట్లాడతాడు? అందులో అమరావతి దేవతల రాజధాని అంటే ఈయనేమో అమరావతి వేశ్యల రాజధాని అన్నాడు. దానికి ఇంకా కవరింగ్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆర్టికల్ వచ్చింది, అది ఇది వచ్చిందని. టైమ్స్ ఆఫ్ ఇండియాలో అమరావతి అని వచ్చిందా? అమరావతి అని రాలేదు కదా. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఏరియా రాలా. దేశవ్యాప్తంగా 5 రాష్ట్రాలు టాప్లో ఉన్నాయి, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఢిల్లీ అని రాష్ట్రాల పేర్లు వచ్చాయి తప్ప ప్రాంతం రాజధాని రాలేదు. సో దాన్ని అలా మార్చి వాళ్ళు ప్రచారం చేశారు. అయితే ఈ మొత్తం విషయం మీద ఇప్పుడు ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ ఏంటంటే, నిన్న దీని మీద సాక్షిలో డిబేట్ పెట్టారు. ఆ డిబేట్లో ఒక పాయింట్ లేవనెత్తారు. నిన్న సాయంత్రం నుంచి వస్తున్న డిమాండ్లు ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా అమరావతి ప్రాంత మహిళల్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కావచ్చు, టీడీపీ మీడియాలో కావచ్చు, ఎక్కడ చూస్తున్నా జరుగుతున్న చర్చ ఏంటంటే వాళ్ళిద్దరి మీద కేసులు నమోదు చేయాలి. అంటే కృష్ణరాజు గారు అండ్ కొమ్మినేని శ్రీనివాస్ గారు వాళ్ళిద్దరి మీద కేసులు నమోదు చేయాలి. అండ్ సాక్షి మేనేజ్మెంట్ మీద కూడా కేసులు నమోదు చేయాలి. సాక్షి టీవీని బహిష్కరించాలి, కంప్లీట్గా నిషేధించాలి, చట్టపరంగా ఎంత మ్యాక్సిమం యాక్షన్స్ తీసుకుంటే అంత తీసుకోవాలి అని డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఫిర్యాదులు కూడా వెళ్తున్నాయి. రఘురామకృష్ణరాజు గారు డీజీపీకి ఫిర్యాదు చేశారు. అండ్ అమరావతి ప్రాంత రైతులు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు, తొల్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కొంచెం సీరియస్గానే అవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద ఫిర్యాదులు చేయడానికి రెడీ అవుతున్నారు. ఎక్కడికక్కడ సాక్షి పత్రికలు తగలబెడుతున్నారు. ఒక వివాదం రగులుతోంది. ఈ క్రమంలోనే నిన్న సాక్షి ఛానల్లో మరో డిబేట్ పెడుతూ అందులో సాక్షి వైసీపీ అధికార ప్రతినిధి ఒక ఆయన వెంకటరెడ్డి గారు ఒక పాయింట్ లేవనెత్తారు. అసలు ఇద్దరు జర్నలిస్టులు మాట్లాడుకున్న అంశం సాక్షి మీడియాలో వచ్చినందుకు సాక్షి మీడియా మీద ఎందుకు కేసు నమోదు చేస్తారు? అసలు టీవీకి ఏం సంబంధం? ఇప్పుడు చేబ్రోలు కిరణ్ కేసు ఉంది కదా, చేబ్రోలు కిరణ్ కేసు, చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఒక ఛానల్ ఇంటర్వ్యూలో, ఒక యూట్యూబ్ ఛానల్లో భారతి గారి గురించి అలా మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఉద్దేశించి అలా మాట్లాడాడు.
దాని మీద చర్యలు తీసుకునే క్రమంలో చేబ్రోలు కిరణ్ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేశారు. కానీ ఆ యాజమాన్యం, ఆ యూట్యూబ్ ఛానల్ ఎవరిదో ఆ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయలేదు, ఆ యూట్యూబ్ ఛానల్ మీద కేసు నమోదు చేయలేదు, అండ్ ఈ కిరణ్ని ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి మీద కేసు నమోదు చేయలేదు కదా. సో వాళ్ళకొక రూలు మాకొక రూలు ఉండదు కదా, టీడీపీకి ఒక న్యాయం వైసీపీకి ఒక న్యాయం ఉండదు కదా. సో నిజంగా దీని మీద కేసులు కట్టాలనుకుంటే కృష్ణరాజు మీద మాత్రమే చర్యలు తీసుకోవాలి, కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద చర్యలు తీసుకోకూడదు, అండ్ సాక్షి యాజమాన్యం మీద కూడా చర్యలు తీసుకోకూడదు అనేది వైసీపీ వాదన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్నటి నుంచి ప్రాజెక్ట్ చేస్తున్న వాదన. వాళ్ళు ఉదహరిస్తున్న అంశం చేబ్రోలు కిరణ్ అంశం. నిజంగా చేబ్రోలు కిరణ్ విషయంలో చట్ట ప్రకారం వెళ్తే వాళ్ళు చెప్పిన దానికి వీళ్ళు చెప్పిన దానికి ఒక రకంగా మ్యాచ్ అవుతుంది. అయితే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫిర్యాదు చేసింది చేబ్రోలు కిరణ్ ఒక్కడి మీదనా అండ్ ఆ ఛానల్ మేనేజ్మెంట్ మీద కూడానా, ఆ యూట్యూబ్ ఛానల్ మేనేజ్మెంట్ మీద కూడానా అనేది చూడాలి. సో ఇక్కడ కానీ ఈ అమరావతి ప్రాంత రైతులు సాక్షి మీడియా మీద ఫిర్యాదు చేశారు, సాక్షి మీడియా యాజమాన్యం మీద ఫిర్యాదు చేశారు. సాధారణంగా ఇటువంటి కేసుల్లో ఎవరెవరి మీద కేసులు నమోదు చేయాలి అనేది ఫస్ట్ వాళ్ళకి అందే ఫిర్యాదు ఆధారంగా ఉంటుంది. ఇక్కడ మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో చూసుకున్నా అండ్ తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో చూసుకున్నా అండ్ రఘురామకృష్ణరాజు గారు రాసిన లెటర్లో చూసుకున్నా చాలా క్లియర్గా Sakshi management, Sakshi TV and journalist Kommineni Srinivas and also journalist Krishnaraju వీళ్ళందరినీ పర్టికులర్గా మెన్షన్ చేశారు. కాబట్టి వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడానికి పోలీసులు రెడీ అవుతున్నారు. కానీ నన్ను అడిగితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, నాకు తెలిసి కావచ్చు, సాధారణంగా ఏదైనా ఛానల్కి సంబంధించి ఇంటర్వ్యూలు వచ్చినప్పుడు లేదంటే ఒక ఛానల్లో ఇటువంటి నిషేధిత పదాలు వచ్చినప్పుడు కేసులు నమోదు చేస్తే ఆ వ్యక్తి మాట్లాడిన వ్యక్తి మీద కేసు నమోదు చేస్తారు, ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి మీద కేసు నమోదు చేస్తారు, మేనేజ్మెంట్ మీద కేసు నమోదు చేస్తారు, ఛానల్ మీద కూడా కేసు నమోదు చేస్తారు. అదే జరుగుద్ది, సాధారణంగా జరిగేది అదే. కాకపోతే ఇక్కడ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి టీడీపీ వాడు కాబట్టి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యూట్యూబ్ ఛానలే అది కాబట్టి, ఆ ఛానల్ యజమాని కూడా టీడీపీ వ్యక్తే కాబట్టి వాళ్ళ విషయంలో కాస్త వెసులుబాటు ఇచ్చారనమాట. వాళ్ళ మీద కేసులు నమోదు చేయకుండా ఓన్లీ చేబ్రోలు కిరణ్ మీద నమోదు చేశారు. సో ఇక్కడ వెంకటరెడ్డి గారు, వైసీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి లేవనెత్తిన పాయింట్ అయితే కరెక్టే లీగల్గా. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే అందరి మీద కేసు నమోదు చేయడమే కరెక్ట్. చేబ్రోలు కిరణ్ విషయంలో మాత్రం టీడీపీ ఒక్కరి మీద కేసు నమోదు చేసి చేతులు దులుపుకుంది. ఇక్కడ టీడీపీ అంటే ప్రభుత్వాన్ని ఒక రకంగా తప్పు పట్టొచ్చు చేబ్రోలు కిరణ్ కేసులో. ఆ తప్పు సాక్షి కేసులో చేయకూడదు. సాక్షి మేనేజ్మెంట్ మీద కేసు నమోదు చేయాలి అండ్ కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద కూడా కేసు నమోదు చేయాలి. అదే న్యాయం చేసినట్టు. అలా చేస్తేనే అమరావతి ప్రాంత రైతులు కాస్త మనోభావాలు చల్లారుతాయన్నమాట. అటువంటి వ్యాఖ్యలు మళ్ళీ చెయ్యకుండా ఉంటారు. లేకపోతే ప్రతి ఛానల్ ఎవడో ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని, ఎవడో ఒక గొట్టంగాడిని తీసుకొచ్చి వాళ్ళకి నచ్చని వాళ్ళ మీద తిట్టేసి తిట్టిపోసి మాకేం సంబంధం లేదు, వాడు తిట్టాడు వాడిని ఏమైనా చేసుకోండి అంటే ఇంకా జవాబుదారీ ఎవరు? ఎవడికాడు నచ్చినట్టు చేసుకుంటాడు కదా. సో మేనేజ్మెంట్ మీద కేసు పెట్టి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడమే కరెక్ట్. Thank you.